దేశంలో ఉన్నటువంటి వారు పాపాత్ములు, వారికి మాత్రమే కాదు, భూమి మీద ఉన్న ప్రతి మనిషి కూడా ఏ భేదము లేదు, అందరూ పాపము చేసిన వారే. నీ మనస్సాక్షి చెప్పట్లేదా? ఈరోజు ఎవరైతే ఈ మాటలు వింటున్నారో వారి మనస్సాక్షి చెప్పట్లేదా మీరు పాపులని, మీరు పాపం చేస్తున్నారని, పాపం కలిగి ఉన్నారని? మీ మనసాక్షి నీతో చెప్తున్నప్పుడు నీ పాపానికి విరుగుడుగా, నీ పాపము నుండి విమోచించబడటానికి నువ్వు నిన్ను రక్షించగలిగే ఏకైక రక్షకుడైన యేసుక్రీస్తు వద్దకు రావాలి. అందుకే అన్యజనుల యొద్దకు సువార్త వచ్చింది కొర్నేలు ఇంటి దగ్గర. అన్యజనుల యొద్దకు సువార్త వచ్చినప్పుడు పేతురు గారు ఒక మాట చెప్పారు. ఆ మాట చదివి నేను కార్యములు పదో అధ్యాయము ముప్పై నాలుగో వచనములో చూస్తే, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోను ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వానిని ఆయన అంగీకరించును అని అంటూ ఇక్కడ అంటాడు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అంటాడు. అయినటువంటి కొర్నేలి ఇంటికి సువార్త వెళ్ళింది. సువార్తలో వారు కూడా ప్రభు వైపు ఆకర్షించబడ్డారు, దేవుని చెంతకు వచ్చారు వాళ్ళు. దేవుడు తన ఆత్మను వారి మీద చేర్చుకుంటున్నాడు అన్న సంగతి అక్కడ రుజువైపోయింది. కాబట్టి ఇప్పుడు పేతురు గారు స్పష్టంగా చెప్తున్నారు, యేసుక్రీస్తు అందరికి ప్రభు అంటే కేవలం ఇశ్రాయేలీయులను మాత్రమే కాదు, ఆయన రక్షించగలిగేది పాపము చేసిన ప్రతి మనిషిని కూడా రక్షించటానికి ఆయన సిద్ధపడ్డాడు. ఇది దేవుని ప్రణాళిక. కాబట్టి యేసుక్రీస్తు అందరికీ ప్రభు, అందరికీ రక్షకుడు అనే విషయాన్ని పేతురు గారు స్పష్టంగా తెలియజేశారు. అంత మాత్రమే కాకుండా మరి యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు అని అంటే తిమోతి పత్రికలు రాయబడి ఉంది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అనే మాట రాయబడి ఉంది. పాపులు అంటే ఎవరు? లోకమంతా ఉన్నారు పాపులు, అన్ని జనుల్లో పాపులు ఉన్నారు, ఇజ్రాయేలుల్లో పాపులు ఉన్నారు. పాపులైన ప్రతి ఒక్కరిని రక్షించటానికి ఆయన వచ్చాడు. అందుకే పాపులైన వారిని రక్షించటానికి ఆయన వచ్చి ప్రాణం పెట్టాడు. కాబట్టి యోహాను మొదటి పత్రిక రెండో అధ్యాయము మొదటి వచనంలో చూస్తే, నా చిన్న పిల్లలారా, మీరు పాపం చేయకుండుటకై ఈ సంగతులు మీకు రాయిచున్నాను. ఎవడైనను పాపం చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయన మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. ఇది మొదటి మాట. మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే గాక సర్వలోకమునకును శాంతికరమై ఉన్నాడు యేసుక్రీస్తుడు. యేసుక్రీస్తు ఇశ్రాయేలుల పాపములకు శాంతికరమై ఉన్నాడు, సర్వలోకమునకును శాంతికరమై ఉన్నాడు. కాబట్టి ఈరోజు పాపి అయిన ప్రతి మనిషి యేసు క్రీస్తును రక్షకుని యొద్దకు రావలసిందే.
ఆయన విదేశీ విదేశీ మతం, ఆయన ఇజ్రాయేలీలకు సంబంధించిన వాడు అంటానికి వీల్లేదు. మొన్నటికి మొన్న రెండు వేల ఇరవైలో మనం చూస్తే, రెండు వేల ఇరవైలో మనకు కరోనా వైరస్ వచ్చింది. ఆ కరోనా వైరస్ ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. దాని వలన ఎంతో మంది మరి ప్రాణాపాయ స్థితిలో పడ్డారు, చచ్చిపోయారు. అయితే ఆ టైంలో కొన్ని దేశాలు మందు కనిపెట్టాయి, అది అందరూ వాడటానికి ప్రయత్నించారు. ఎందుకంటే వచ్చిన వైరస్ అందరికీ ఒకటే వైరస్ కాబట్టి దానికి విరుగుడుగా మందు కనిపెట్టబడింది. దాని విషయంలో అది విదేశీది, ఇతర దేశాలకు సంబంధించిందని ఎవడు మాట్లాడలా. మందు వచ్చిందా, ఎవరు కనిపెడతారు, ఎవరు కనిపెడతారు, ఏ దేశం కనిపెడుతుంది, ఏ దేశం నుండి వస్తుందని ఆ రోజుల్లో ఎదురు చూస్తారు. ఎందుకంటే తమ ప్రాణాలను కాపాడుకోవటానికి మందు వస్తే అది అందరికీ ప్రాణాల నుండి కాపాడుకోవటానికి ఎలాగ ఉపయోగపడిందో, యేసుక్రీస్తు రక్తం పా నువ్వు పాపివైతే యేసు యేసుక్రీస్తు రక్తం నిన్ను విమోచిస్తుంది. నీకు రక్షకుడు, నాకు యేసుక్రీస్తు రక్షకుడు. ఇది వాస్తవం.
ఓకే, చాలా సంతోషం, చక్కటి విషయాలు జ్ఞాపకం చేశారు. ఒకటి గమనించండి, అంటే చూస్తున్న వీక్షకులు, మనుషులందరూ ఒక చోట ప్రారంభమై ఆరిన నేల మీద భూభాగం అంతా విస్తరించి వారు కొంత జనాంగమైన తర్వాత హద్దులు గీసుకుని దేశాలుగా విభాగింపబడ్డారు తప్ప భారతదేశం అనే ఒక గిరిగీసి అందులో మనుషులు ప్రత్యేకంగా పుట్టలేదు. అమెరికా అనే దేశాన్ని గిరిగీసి అందులో మనుషులు ప్రత్యేకంగా పుట్టలేదు. ఒక మనిషి నుండి ప్రతి జాతి మనుషులు విస్తరించి, మనుషులు విస్తరించే కొలది ఆరిన నేల మీద ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఒక్కొక్క చోట ఆగిపోయి ఆ జనాంగం విస్తరించిన తర్వాత వారు తమకంటూ అందులో ఆధిపత్యం ఉన్నవారు, బలమున్నవారు హద్దులు గీసుకుని దేశాలుగా విభాగింపబడ్డారు. భారతదేశంలో నివసించే ప్రజలైనా, అమెరికాలో నివసించే ప్రజలైనా, ప్రపంచ దేశాల్లో నివసించే ప్రజలందరూ కూడా మనుషులే. ఒకరి నుండి ప్రతి జాతి మనుషులు పుట్టారు అన్న సంగతి ఇది జగమెరిగిన ఒప్పుకోవలసిన సత్యం. కేవలం బైబిల్ చెప్పిందని మాత్రం ఒప్పుకోవలసిందే. ఇక ప్రతి మనిషి ఈ భూమిని విడిచిపెట్టి, అంటే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపో.